నా వెనక మీరు చూడవచ్చు, ఒక రాక్, ఫాల్టీ రాక్ జారిపోయి కింద పడింది. దాంట్లో రెండు చోట అది పడింది. ఒక చోట కింద ఒక హండ్రెడ్ ఫీట్ పిట్లో టోటల్ నైన్ వర్కర్స్ పని చేస్తున్నారు. వారు అందరూ ఒడిశా నుండి. అది morning approximate ten thirty eleven ఆ మధ్యలో జరిగింది.
హలో అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లా అంటే ప్రస్తుతం బాపట్ల జిల్లా బల్లికురవ మండలం, అంటే అద్దంకి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒకానొక మండలం బల్లికురవ మండలం. ఈ బల్లికురవ మండలం ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి బ్లాక్ బ్లాక్ గెలాక్సీ గ్రానైట్ ఇక్కడ నిక్షేపాలు ఉన్నటువంటి ప్రదేశం అన్నమాట. సో ఇలాంటిదే దీనికన్నా ఎక్కువ మోతాదులో ఉన్నటువంటి ప్రాంతం ఇదే ప్రకాశం జిల్లాలో Chemakurhy ఉంది. అయితే ఈ రెండు ప్రాంతాలు ప్రపంచ దేశాలకి పేరుగాంచినటువంటి పరిస్థితులు ఒక ఇరవై సంవత్సరాల నుంచి కనిపిస్తూ ఉన్నాయి. సో అలాంటి బ్లాక్ గెలాక్సీ గ్రానైట్ వ్యాపారానికి సంబంధించిన క్వారీల్లో నిన్నటి రోజున ఆరుగురు వ్యక్తులు మరణించడం జరిగింది. సరే, ఈ యాజమాన్యం సంగతి కొంచెం పక్కన పెడితే ఈ క్వారీలో కోటాను కోట్ల వ్యాపారం జరుగుతూ ఉంది. కానీ సరిగ్గా అసలు క్వారీకి సంబంధించినటువంటి వివరాలు కూడా ఆ క్వారీ పరిసర ప్రాంతాల్లో లేవు. తర్వాత దీని ఓనర్ని ఆ తర్వాత పోలీసు వాళ్ళు తీసుకెళ్లారు, మాట్లాడారు. ఇక ఎంతమంది చనిపోయారు ఏంటని ఆరా తీయటానికి వెళ్ళినటువంటి మీడియా వారిని కూడా లోపలికి రానివ్వలేని పరిస్థితి. ఎందుకంటే అక్కడ భద్రతా సిబ్బందికి భద్రతకు సంబంధించినటువంటి అంశాలు ఏవి కూడా అక్కడ లేవు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక ప్రమాదకరమైన పరిస్థితుల్లో పనిచేసేటువంటి వ్యక్తులకి, అక్కడ ఉన్నటువంటి లేబర్కి అంటే కూలీలు అనొచ్చు, అందులో పనిచేసేటువంటి వర్కర్లకి ఖచ్చితంగా హెల్మెట్, షూస్, ఇంకా అంటే ఏవైతే అక్కడ అవసరమైందో దా అవన్నీ కూడా వారికి ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత యాజమాన్యానికి ఉంది. కానీ అలాంటి పరిస్థితి అక్కడ కనిపించలేదు. అంతేకాదు, ఎంతమంది చనిపోయారు అనే క్లారిటీ కూడా లేనటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి మేట్ అంటే కూలీలను సరఫరా చేసేటువంటి వ్యక్తి ఇరవై మంది దాకా ఈరోజు పనిలో ఉన్నారు. కానీ పదహారు మంది మాత్రమే కనిపిస్తున్నారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇంకా బండల కింద కొన్ని మృతదేహాలు ఉన్నాయి అనే మాటలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. కానీ పోలీసు వారు అంటే బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డోడి గారు వచ్చి మాట్లాడేంత వరకు కూడా మీడియా వారిని లోపలికి అలౌ చేయలేదు. ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మీడియా మిత్రులు వెళ్ళేసి చూడటం జరిగింది. అక్కడ అలాంటి పరిస్థితులు అయితే ఏమీ కనిపించలేదు. కానీ యాజమాన్యం మాత్రం చాలా నింపాదిగా, కూల్గా, టెన్షన్ లేని విధంగా కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ అంటే ఆ ఏరియాల్లో క్వారీల్లో ప్రమాదాలు జరగటం ఇది కొత్త ఏమీ కాదు. గతంలో జరిగినాయి, అంతకు మునుపు జరిగినాయి, అంతకు మునుపు జరిగినాయి. అంటే భద్రతా ప్రమాణాలని ఫస్ట్ ఎక్కడ కూడా పాటించని పరిస్థితి. సో కేవలం నిన్న జరిగినటువంటి ఆ గ్రానైట్ గెలాక్సీ ఆ క్వారీలో ఏదైతే యాక్సిడెంట్ ఉందో అది ఖచ్చితంగా భద్రత లేని కారణంగానే అది జరిగిందంటే ఎటువంటి సందేహం లేదు. కానీ దీనికి సంబంధించి మైన్స్ అధికారులు కావచ్చు, సేఫ్టీ లేబర్ సేఫ్టీ అధికారులు కావచ్చు, లేబర్ ఆఫీస్ వాళ్ళు కావచ్చు, ఇంకా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని శాఖల మైన్స్ వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వారిని పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ మైన్స్లో కోటాను కోట్లు వ్యాపారం జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది రాజకీయ అండదండలు ఉన్నటువంటి వ్యక్తులు చేసేటువంటి పరిస్థితి. ఆరు ప్రాణాలంటే పెద్ద విషయం కాదు. ఇదే విధంగా గతంలో Chemakurhy ప్రాంతంలో కూడా హంసా గ్రానైట్స్, బ్రిటానియా గ్రానైట్స్లో కూడా పన్నెండు మంది, పదిహేను మంది, పది మంది, ఆరుగురు చనిపోయిన సందర్భాలు కూడా లేకపోలేదు. కానీ అక్కడ ఎటువంటి అక్కడ కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు ప్రభుత్వం వాళ్ళు. ఇక మొదటగా మనం ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచిద్దాం. ఎక్కడో విశాఖపట్నంలో ఎల్జీ పాలిమర్స్లు చనిపోయినటువంటి వ్యక్తులను పరామర్శించడానికి చంద్రబాబు నాయుడు వెళ్తాడు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు వెళ్తారు, అంటే అప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు. సో చంద్రబాబు నాయుడు గారు వెళ్తారు, ప్రతిపక్ష నాయకులు వెళ్తారు, మంత్రులు వెళ్తారు, మిగతా వాళ్ళందరూ కూడా వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇలాంటి వారిని సందర్శించడానికి ఎవరు వచ్చే పరిస్థితులు అయితే కనిపించట్లేదు. సో ఇంకా పోలీసు వారు ఇచ్చినటువంటి ఆ సమాచారం మేరకు ఆ వీడియో లైవ్ కూడా ఒకసారి మీరు చూడొచ్చు.